Hello students, Tamil Nadu National Law School T N N L S Tiruchirappalli vacant seat notification release చేసింది. ఒకసారి చూసేద్దాం. మీరు బ్రౌజర్లోకి వెళ్ళి N L U vacant seats twenty twenty five అని సర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చే వెబ్సైట్ మన abhyaas law prepదే. ఓపెన్ చేశాక కిందకి స్క్రోల్ చేయండి. అండ్ ఇక్కడ అన్ని నేషనల్ law యూనివర్సిటీస్ రిలీజ్ చేసిన వేకెన్సీ నోటిఫికేషన్ లిస్ట్ ఉంటుంది. అందులో సెవెంటీన్త్ ప్లేస్లో మన T N N L S vacant seat notification ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ లింక్ క్లిక్ చేయాలి, నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకేంటంటే టూ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటేమో బిఏఎల్ఎల్బి ఆనర్స్ ప్రోగ్రామ్కి, ఇంకొకటేమో బీకామ్ ఎల్ఎల్బి ఆనర్స్ ప్రోగ్రామ్కి. సో ఆ కేటగిరీలో ఎలిజిబిలిటీ ఇది. జనరల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి five thousand seven hundred sixty three or below rank వచ్చి ఉండాలి. సో అలా మీ రెస్పెక్టివ్ కేటగిరీ చూసుకోండి. మీరు ఏదైతే CLAT twenty twenty five application ఫామ్లో ఫిల్ చేశారో ఆ డీటెయిల్స్ ఆ కేటగిరీ లిస్ట్ కింద మీరు చూసుకోండి ఒకసారి, మీరు ఎలిజిబుల్ అవుతారో లేదో అని చెప్పేసి. Because మీరు ఎలిజిబుల్ కాకపోతే మీరు అప్లికేషన్ ఫీ పే చేసినా కూడా అది నాన్ రీఫండబుల్. అండ్ ఇక్కడ బీకామ్ ఎల్ఎల్బి ఆనర్స్కి ఒక కేటగిరీ ఉంది, బిఏఎల్ఎల్బి ఆనర్స్కి కేటగిరీస్ ఉన్నాయి. అండ్ మళ్ళీ తమిళనాడు డొమిసైల్ కేటగిరీ కూడా ఉంది. సో ఒకసారి చూసుకొని మీరు డీటెయిల్గా మీరు ఏ ర్యాంక్ అయితే మీరు ఎలిజిబుల్ అవుతారో అప్లై చేసుకోండి. అండ్ ఎవరికైతే అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే, as we can clearly see here, it is for seven fifty rupees S C S T వాళ్ళకి, అండ్ జనరల్ వాళ్ళకి థౌజండ్ రూపీస్. అండ్ కాకపోతే మీరు త్రీ ఫామ్స్ ఫిల్ చేయాలి. ఒకటేంటంటే రిజిస్ట్రేషన్ ఫామ్. ఒకవేళ మీరు రెండు అప్లై చేసుకోవాలనుకుంటే రెండు ఫిల్ చేయాలి, లేదా ఒకటి అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఫామ్ ఓపెన్ చేయండి, ఏదైతే అప్లై చేయాలనుకుంటున్నారో బిఎల్ఎల్బి ఆనర్స్ ఫామ్, అందులో మీరు ఈ ఫిఫ్టీన్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకోండి. Because ఈ ఫామ్ ఫిల్ చేయడానికి మీకు ఫిఫ్టీన్ డాక్యుమెంట్స్ కావాలి. సో అన్ని పీడిఎఫ్ ఫామ్లో ఉండాలి, పీడిఎఫ్ కానీ లేదా ఇమేజ్ ఫార్మాట్లో, పిఎన్జీ ఇమేజ్ ఫార్మాట్లో, జేపీజీ ఇమేజ్ ఫార్మాట్లో ఉండాలి. సో ఇవి ఏవేవైతే మీకు అప్లికబుల్ అవుతాయో అవన్నీ ఇక్కడ ఉండాలి ఈ ఫామ్లో. అండ్ then ఈ ఫామ్ ఫిల్ చేయడం అయిపోయాక మీరు నెక్స్ట్ ఇది పేమెంట్ లింక్. సో ఇక్కడ ఈ లింక్ ఓపెన్ చేసి మీరు ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కనిపిస్తాయి. సో రిజిస్ట్రార్కి మీరు అకౌంట్ అమౌంట్ పంపించాలి. So thousand rupees, seven fifty మీకు ఏది ఎలిజిబుల్ అయితే అది నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ లేదా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే మీరు ఆన్లైన్ పేమెంట్ ఎలా చేయాలనుకుంటున్నారో మీరు చూస్ చేసుకొని పేమెంట్ చేసుకోండి. పేమెంట్ చేసుకున్నాక మీరు ఈ ఫామ్ మళ్ళీ ఫిల్ చేయాలి. ఆ పేమెంట్ ప్రూఫ్ పెట్టి బిఏఎల్ఎల్బి ఆనర్స్ కానీ బీకామ్ ఆనర్స్ మీరు ఏదైతే ఉంటుందో ఈ ఫామ్ ఓపెన్ చేసి ఈ ఫామ్లో ఆ ఫోటో పెట్టాలి, ఆ ఫోటో సబ్మిట్ చేయాలి. సో అన్నిట్లో మీరు ఒకటే ఈమెయిల్ పెట్టడం చూసుకోండి, ఒకటే ఈమెయిల్ పెట్టండి అన్నిట్లో. అండ్ కమింగ్ బ్యాక్, మీరు ఒకవేళ బీకామ్ ఎల్ఎల్బి చేయాలనుకుంటే కూడా, దానికి అప్లై చేయాలనుకుంటే మళ్ళీ మీరు ఇంకో థౌసండ్ పే చేయాలి. చేసి ఇదే సేమ్ ప్రాసెస్. సో అలా మీరు రెండింటికి అప్లై చేసుకోవచ్చు. అండ్ కాకపోతే దీని లాస్ట్ డేట్ ఒకసారి చూసేద్దాం. దీని లాస్ట్ డేట్ వచ్చేసి sixth sixth July twenty twenty five లోపు మీరు ఫిల్ చేసి వెయిట్ చేయండి, ఎందుకంటే రిజల్ట్స్ నైన్త్ జూలైకి అంతా వచ్చేస్తాయి. అండ్ మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి, దీన్ని ఫిల్ చేయడం మర్చిపోకండి. And Abhyaas law prep website ఎప్పుడూ చూస్తూ ఉండండి, అప్డేటెడ్గా ఉండండి, ఎందుకంటే మీకు ఇంకా వేరే ఎన్ఎల్యూస్ ఏవైనా వేకెన్సీ నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తే అప్పుడు మనకు తెలుస్తూ ఉంటాయి. So stay tuned, all the best.